Hi friends, welcome to VK Talks. రాజకీయ నాయకులు అధికారంలోకి రాగానే అధికారుల మీద ఎందుకు కక్ష సాధిస్తారు, ఆ చర్యలు ఎందుకు ఉంటున్నాయి అని చెప్పేసి ఒక చిన్న వివరణ ఇస్తూ ఒక వీడియో మాట. సరే, ఆ వీడియోకి కొనసాగింపుగా ఇప్పుడు ఒక వీడియో చేస్తున్నా. అదేంటంటే టీడీపీ ప్రభుత్వ అనుకూల మీడియా కానీ, లేకపోతే టీడీపీ ప్రభుత్వం కోసం పనిచేసేటువంటి ఐటీడీపీ, లేకపోతే యువగళం, వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో లోకేష్కి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలు, లేకపోతే టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా ఒకే ఒక అధికారిని టార్గెట్ చేసి మాట్లాడటం, ఆ అధికారి ఏదో గత ప్రభుత్వానికి అండగాకి ఆ ప్రభుత్వం చెప్పినట్లేనే ఆ ప్రభుత్వం చెప్పు చేతల్లో ఉన్నట్లు మాట్లాడుతున్నారు. అది సోషల్ మీడియా ఫేస్బుక్ కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇవన్నీ మాట్లాడుతూ మనం చూస్తున్నాం 2 రోజుల నుంచి. అసలు pvsunilkumar గారి ప్రస్తావన ఎక్కడ మొదలైంది, ఆయన అసలు ఏం చేశాడు అనే విషయం మీద వివరంగా మాట్లాడారు. pvsunilkumar గారు అంటే నేరస్తులకి భయం, ఓ రకంగా చెప్పాలంటే వాళ్ళ ఎముకలు ఏరిసేవాడు అనమాట. ఎవరిని కూడా ఉపేక్షించేవాడు కాదు. అది తన మన అనే భేదం లేకుండా తను చేస్తున్న పదవికి, తను చేస్తున్న ఉద్యోగానికి విలువనిచ్చి పనిచేసేవాడు ఆయన. ఆయన మొట్టమొదటిసారిగా ఏఎస్పీగా ఛార్జ్ తీసుకుంది కడప జిల్లా నుంచి. ఆ టైంలో 1983లో తెలుగుదేశం పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత 10 ఏళ్లు గడుస్తున్నా కూడా కడపలో కనీసం టీడీపీ పార్టీ ఆఫీస్ కానీ టీడీపీ జెండా ఎగరేయటానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితులు అక్కడ. అంటే మనందరికీ తెలుసు ఫ్యాక్షన్ అక్కడ ఎంత స్థాయిలో, ఎంత తీవ్ర స్థాయిలో ఉండేదో అందరం చూసాము, చదువుకున్నాం కూడా. అటువంటి పరిస్థితుల్లో కడపలో టీడీపీ ఆఫీస్ ఓపెనింగ్ రోజున ఒక విధ్వంసం సృష్టిస్తుంటే అది రాజారెడ్డి ప్రభుత్వమా లేకపోతే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వమా, రాజ్యాంగం ఏదైనా కానీ చేస్తా ఉన్న సమయంలో pvsunilkumar గారు అక్కడ సెక్యూరిటీగా ఉండి పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయించిన ఘనత pvsunilkumar గారు. పార్టీ జెండా కడపలో ఎగరేశారంటే దానికి ముఖ్య కారకులు pvsunilkumar గారు. అంతేగాని మరి ఆయన ఆ రోజు టీడీపీ పార్టీ కోసం పనిచేశారా, లేకపోతే ఆయన సొంత కక్షలు ఏమైనా ఉన్నాయా కాంగ్రెస్ పార్టీకి కానీ రాజారెడ్డి గారి మీద? లేవు కదా. ఆయన ఆయన బాధ్యతని నిర్వర్తించారు. అదే రకంగా గడిచిన 5 ఏళ్లు కానీ అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో కానీ ఆయన ప్రభుత్వం ఏది చెప్తే అదే చేశారు తప్ప పార్టీలకో పార్టీ పెద్దలకో పార్టీలో ఏదో ఆయనకి లాభం పొందిద్దని చెప్పేసి ఏది మాట్లాడింది చేసింది లేదు. మరి అలా చేసుంటే ఈ ప్రభుత్వం అయినా సరే గడిచిన 5 ఏళ్లలో జరిగిన విషయాలు 5 ఏళ్ల గురించి మాట్లాడాలి. అవేవి మాట్లాడుకోకుండా ఏదో చేశారు, అది చేశారు, మమ్మల్ని టీడీపీ వాళ్ళని హింసించారని చెప్పేసి మరి ఈ చర్యల్ని ఎందుకు ఈయనొక్కరినే చూపిస్తున్నారు టీడీపీ మీడియా కానీ ఐటీడీపీ కానీ? మరి మిగతా సామాజిక వర్గాలు చెందినటువంటి అధికారులు కూడా ఉన్నారు, వాళ్ళకి చెప్పుల్లాగా పనిచేసినటువంటి ఆ సొంత కులానికి చెందినటువంటి అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళెవరిని టార్గెట్ చేసి చూపించినంత విధంగా pvsunilkumar గారిని ఎందుకు చూపిస్తున్నారు, ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? 1995లో టీడీపీ కార్యకర్త రామాంజనేయులు రెడ్డి హత్య కేసులో ఆ విషయంపై అప్పటి రాజశేఖర రెడ్డి గారి ఇంటి మీదకి రైడ్కి వెళ్లి సోదాలు చేశారు. మరి అప్పటి వరకు కడపలో రాజశేఖర్ రెడ్డి గారిని టచ్ చేసే అంత పోలీస్ అధికారి ఏ ఒక్కరు కూడా ఆ సాహసం చేయలేదు, అంత ధైర్యం ఎవరూ చేయలేదు. మరి ఆ రోజు ఈయన టీడీపీ పార్టీ కోసం పనిచేశారా, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి కక్షతో, రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న కక్షతో చేశారా? కాదు కదా. ఆనాడు ఉన్న అధికార పార్టీ సోదా చేయమంది, ఈయన ధైర్యంగా సోదా చేశారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఇంటి మీద సోదా చేసినందుకే కాబోలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత pvsunilkumar గారికి పోస్టింగ్ ఇవ్వకోకుండా ఆపేశారు. మరి నిన్న రాత్రి జరిగింది ఒక ఘటన. ఇదే వైసీపీ వైఎస్ భారతి గారి పిఏ వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? ఇదే వర్రా రవీందర్ రెడ్డి టీడీపీ సభ్యులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకుల మీద, స్త్రీల మీద అసభ్యంగా, అసలు ఒక రకంగా చెప్పాలంటే విపరీతమైన బాడీ షేమింగ్ చేసి విపరీతమైన మాటలు మాట్లాడి వాళ్ళ మనోభావాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడారు కాబట్టే కదా రాత్రికి రాత్రి వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసింది. మరి వర్రా రవీందర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు? మరి అతనికి దండేయాలి కదా. ఈ అరెస్ట్ చేసిన అధికారులు ఎవరు? ఈ పోలీస్ ఆఫీసర్లే కదా. ఒక ఎస్పీఓ, ఒక జిల్లా అధికారి, లేకపోతే ఒక డివిజన్ అధికారి, వీళ్లే కదా అరెస్ట్ చేసింది. ఎందుకు అరెస్ట్ చేశారు? ఎవరు చెప్తే అరెస్ట్ చేశారు? మీలాంటి సీఎంలో లేకపోతే మీలాంటి డిప్యూటీ సీఎంలో మినిస్టర్లు చెప్పబట్టే కదా నాడు జరిగిన విషయాలకి నేడు మీరు శిక్ష కక్ష తీసుకునేది, దానికి బలిపశువులు చేసేది అధికారులు. మీరు చేసే రాజకీయ చదరంగంలో, మీరు ఆడి రాజకీయ చదరంగంలో బలిపశువులుగా అధికారులను చేసి అధికారుల్ని దొంగలుగా బూచులుగా చూపించి ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళకున్న గుడ్ ఇమేజ్ ని డ్యామేజ్ చేయడానికి మీరు చేసే ప్రయత్నం అయితే ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి గాని, మొన్న పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టిన ఒక పోస్ట్ విషయంలో అరెస్ట్ గానీ, లేకపోతే భవిష్యత్తులో జరగబోయే అన్నిటి కూడా మీరు సమర్థించినప్పుడు, అలాగే గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సునీల్ కుమార్ గారు చేసినవి కూడా తప్పు ఎలా అవుతాయి? వాటిని తప్పుగా మీరు ఎలా పరిగణిస్తారు? మీరు చేస్తేనేమో ఒక న్యాయం, అవతల చేస్తే ఒక న్యాయమా? అందరూ చేసేది మీరు చేసినట్లే. గతంలో రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, ఇప్పుడు మీరు చేస్తున్నారు. రేపు పొద్దున్న ఇంకొకరు చేస్తారు. మీరు కూర్చున్న ఆ కుర్చీలో రేపు ఒకవేళ 2029 తర్వాత ఏ పాల్ గారు ముఖ్యమంత్రి అయ్యారనుకోండి, ఆయన ఏది చెప్తే అప్పుడు ఉన్నటువంటి అధికారులు అది చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మీ కుర్చీకి ఈ అధికారులు బానిస కానీ ఆ కుర్చీలో కూర్చున్నటువంటి వ్యక్తికి కాదు. అది మీ అందరికీ బాగా తెలిసిన విషయం. మీరు అది బయటికి చెప్పుకోకుండా, అది చూపించుకోకుండా, అధికారం మేము ఉన్నాం కాబట్టి ఇప్పుడు మేము మీ అందరినీ ఉరిదీస్తాము, లేకపోతే మీ మెడల మీద కత్తులు పెడతా, మీ భుజాల మీద తుపాకీలు పెడతామని చెప్పేసి మాట్లాడటం, లేకపోతే అలాంటి చర్యలు తీసుకోవటం చాలా హేయమైనవి. ఇటువంటి మార్చుకొని ఆయన టీడీపీ మనిషా, వైసీపీ మనిషా, లేకపోతే ఆయన భారత రాజ్యాంగానికి, భారత న్యాయ వ్యవస్థకి అనుగుణంగా పనిచేసేటువంటి ఒక అధికార అనేది మీరు చెప్పాలి. కానీ మీ మీడియా ఛానల్స్ కానీ, మీ సోషల్ మీడియా ఛానల్స్ కానీ, గ్రూప్స్ కానీ, పేజెస్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిలో కక్కే ప్రయత్నం అయితే ఆపుకోవాలి. ఆపుకోకపోతే ఈ రోజు pvsunilkumar గారు, రేపొద్దున్నే ఇంకో అధికారి. అలా చేయడం మీ వ్యవస్థకే నష్టం. రాబో తరాలకి మీరు ఏం నేర్పిస్తున్నారు? రాబో తరాలకి లేదా వచ్చే అధికారులకు, లేకపోతే రేపు ఐఏఎస్లు అయ్యే వాళ్ళకు, ఐపీఎస్లు అయ్యే వాళ్ళకి మీరు ఏం నేర్పిస్తారు? ఏ అధికారిని చూసి వాళ్ళు ఇన్స్పిరేషన్ అవ్వాలి? ఏ అధికారులను చూసి వాళ్ళు మేము ఫలానా అధికారిని చూసి మేము అధికారే మాకు ఇన్స్పిరేషన్ అని చెప్పి వెళ్ళడానికి ఇలాంటి చర్యలు తీసుకుంటే ఇది సబబు అంటారా? మాకు ఇన్స్పిరేషన్ గా మీలాంటి రాజకీయ నాయకులే కాదు, ఇలాంటి అధికారులు కూడా ఉండాలి ప్రజలకి. కాబట్టి మీరు ఇలాంటి చర్యలు మానుకొని, సునీల్ కుమార్ గారు ఒక్కరే కాదు, మీరు ఇలాంటి చర్యలు తీసుకోవాల్సిన ప్రతి అధికారులతో కూడా మీరు ఆలోచించి ఆచి తూచి అడుగు వేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. బాయ్.